ఈరోజు కాత్యాయని దేవిని పూజిస్తే వివాహిత సంబంధిత సమస్యలను దూరం చేస్తుందా? అమ్మవారిని పూజించి చూడండి, అన్నీ శుభాలే. నవరాత్రి 9 రోజులలో దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజిస్తారు. క్రమంగా ఆదిశక్తి ఆమె భక్తుల జీవితాల నుండి అన్ని సమస్యలను తొలగిస్తుంది. ఈ 9 రూపాలలో ఒక వ్యక్తి యొక్క జీవితంలో వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలను తొలగించే దేవత కూడా ఉంది. మంగళ దోషాలను సైతం ఆమె తొలగిస్తుందని చెప్పబడింది. ఆమె కాత్యాయని కుమార్తె కాత్యాయని. కాత్యాయని దేవి 4 చేతులతో చిత్రీకరించబడి ఉంటుంది. ఇందులో ఆమె తన ఎడమవైపుపై చేతిలో కమలాన్ని, మరో చేతిలో కత్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా కుడి చేతులు అభయ మరియు వరద ముద్రలతో కూడుకొని ఉంటాయి. పసుపు రంగు చీర ధరించిన ఆమె సింహం మీద అధిరోహించి దర్శనమిస్తుంది. కాత్యాయని దేవిని పూజింపబడే ఇంట్లో శాంతి మరియు శ్రేయస్సు కలుగుతుందని చెప్పబడింది. వివాహానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్న వ్యక్తి కూడా కాత్యాయని దేవిని పూజించటం ద్వారా ఫలితాలను పొందగలరని సలహా ఇవ్వబడింది. వివాహ విషయాలలో ఆలస్యం, భార్యాభర్తల మధ్య తరచుగా విభేదాలు, సరైన భాగస్వామిని కనుగొనలేకపోవడం వంటి సమస్యలు నవరాత్రి వేళల్లో ఆమెకై ఉపవాసం పాటించటం ద్వారా తొలగించబడుతుందని చెప్పబడింది. ఆమె వర్ణనలు కాళికా పురాణాలలో కూడా కనిపిస్తాయి. కాత్యాయని దేవి కూడా ఆదిశక్తి అంశగా పరిగణించబడుతుంది. కావున భయాన్ని త్యజించడం కోసం కూడా కాత్యాయని దేవిని పూజించడం జరుగుతుంది. 12వ గృహంతో సంబంధం ఉన్న దేవతగా కాత్యాయని దేవిని కొలవడం జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాత్యాయని దేవి జన్మ కుండలి చార్ట్లో బృహస్పతి గ్రహంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఆమెను బ్రహ్మ మండల ఆదిశక్తి దేవి అని కూడా పిలుస్తారు. గోకులంలోని గోపికలు కృష్ణుని ప్రేమను పొందుటకై ఈ దేవతకు ప్రార్థనలు చేశారని చెప్పబడింది. భగవత్ పురాణంలో వారు యమునా నదిలో స్నానం చేసి ధూప దీపాలతో పువ్వులు మరియు నైవేద్యాలను సమర్పించి ఉపవాసం చేసేవారని చెప్పబడింది. ఈ ఉపవాసాలు చేయడం ద్వారా క్రమంగా దోషాలు తొలగిపోయి వివాహ మార్గాన్ని సుగమం చేస్తుందని చెప్పబడింది. దేవీ నవరాత్రులలో కాత్యాయని దేవిని పూజ చేయడం వివాహాది సమస్యలతో బాధపడే వారికి అత్యంత ముఖ్యమైన రోజుగా చెప్పబడుతుంది. వివాహానికి సంబంధించిన సమస్యల నివారణ కొరకు సూచించబడిన కాత్యాయని దేవి మంత్రాలను కొన్ని క్రింద ఇవ్వబడ్డాయి.
ముందస్తు వివాహానికి సూచించబడిన కాత్యాయని మంత్రం. ఓం కాత్యాయని మహామయే మహాయోగిన్యాధీశ్వరి నాంద్ గోప్సూత దేవి పాటిం మే కురుతే నమః. వివాహ ఆలస్యానికి సూచించదగిన కాత్యాయని మంత్రం. హే గౌరీ శంకర్ అర్ధాంగి యదా త్వాం శంకర్ ప్రియా తదా మం కురు కళ్యాణి కంటకం సుదుర్లభం. వివాహ సమస్యల నుండి బయటపడేందుకు హే గౌరీ శంకర్ అర్ధంగిని యథా త్వం శంకర ప్రియా తథాకం కురు కళ్యాణి కంత్ కాంత్ సుదుర్లభం. ఆలస్యమైన వివాహాలకు కాత్యాయని సూర్య మంత్రం. ఓం దేవేంద్రని నమస్తుభ్యం దేవేంద్ర ప్రియ భీమిని వివాహం భగ్యం ఆరోగ్యశ్రీ శీఘ్రలాభం చ దేహి మే. కోరుకున్న భాగస్వామి కోసం సూచించదగిన కాత్యాయని మంత్రం. ఓం దేవేంద్రని నమస్తుభ్యం దేవేంద్ర ప్రియ భీమిని వివాహం భగ్యం ఆరోగ్యశ్రీ శీఘ్రలాభం చ దేహి మే. మంచి వివాహ జీవితానికి ఉద్దేశించిన కాత్యాయని మంత్రం. ఓం శం శంకరాయ సకల్ జన్మర్జిత్ పాప విద్వాంసనాయ్ పురుషార్థ చతుష్టాయ్ లాభై చ పాటిం మే దేహి కురు కురు స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి.
బాగుందమ్మా అవతారాన్ని గురించి చెప్పింది.
శిరీష.